ట్యాలెంటెడ్ రైటర్, అంతకు మించి పర్ఫార్మర్. వరుసగా నాలుగు సినిమాలు హిట్ అయిన ట్రాక్ రికార్డ్. రీసెంట్ గా రిలీజ్ అయిన అనగనగా ఒక రాజు మూవీకి హండ్రెడ్ క్రోర్ గ్రాస్ కలెక్షన్స్. అంతే, నవీన్ పొలిశెట్టి ఒక్కసారిగా నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళిపోయాడు. తన రెమ్యునరేషన్ ను అమాంతంగా పెంచేశాడట. దాంతో పాటే తనతో సినిమా చేయాలంటే కండీషన్స్ అప్లై అంటున్నాడట. ఎన్నో కష్ట నష్టాల తర్వాత టాలీవుడ్ లో హీరోగా నిలదొక్కున్న నవీన్ పొలిశెట్టి ఈ సంక్రాంతికి సోగ్గాడిలా మన ముందుకు వచ్చి హిట్ కొట్టాడు. అనగనగా ఒక రాజు సినిమాతో పండగ బరిలో దిగి బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్స్ ను కుమ్మేశాడు. దీంతో తాను చేయబోయే నెక్స్ట్ సినిమాలకు రెమ్యునరేషన్ భారీగా పెంచేశాడట నవీన్ పొలిశెట్టి. ఇక నుంచి ఒక్కో సినిమాకు పదిహేను కోట్ల వరకు రెమ్యునరేషన్ గా తీసుకోనున్నాడని టాక్. అంతేకాదు, మనోడు స్వతహాగా రైటర్ కావడంతో కథలోను డైలాగ్స్ లోను పొలిశెట్టి ఇన్వాల్వ్ అవుతాడట. సినిమాకు తన బెస్ట్ ఇచ్చే ప్రయత్నం కాస్త గట్టిగానే చేస్తాడట. ఇందుకు మేకర్స్ ఓకే చెబితేనే తనతో సినిమాకు పొలిశెట్టి ఓకే చెప్తాడట. అయితే ఇదంతా రూమరా లేక నిజమా అనేది పక్కకు పెడితే ఈ న్యూస్ కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.